Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇందాక కోడిని దింపాను కదా, దానికి బియ్యం వేద్దామనేసి వెళ్తున్నాను. ఇదిగోండి, ఇంటెనక మొత్తం తీసేసాను, కొమ్మలు ఇవన్నీ నరికేసానండి. ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని, అవి అటు సైడ్ పడతాయి అనేసి తీయలేదనమాట. ఇదిగోండి, ఎక్కడ చెత్త అక్కడే ఉంది. మస్తు పని ఉందండి. మిరపతోట దగ్గర కూడా ఇవాళ వెళ్ళలేదు, వాటర్ పట్టాం కదా. సో దానివల్ల ఏంటంటే బాగా బురద ఉండి కలుపు తీస్తూ ఉంటే జారిపోయి తెగిపోతుంది అనమాట. అందుకే ఇలా ఆగి మండే నుండి రేపు ప్రేయర్ ఉంటుంది కదా, మండే నుండి తీద్దాం అన్నట్టయితే ఇవాళ ఆగామన్నమాట. ఇదిగోండి, నేను చెప్పాను గంపలు తీసుకున్నాం అనేసి, రెండు గంపలు తీసుకున్నాము. ఇదిగోండి, రెండు అయితే తీసుకున్నాము, రెండు గంపలు ఫైవ్ హండ్రెడ్కి రెండు తీసుకున్నాం అనమాట. Two fifty two fifty five హండ్రెడ్కి రెండు అయితే తీసుకున్నాం. ఈసారి మళ్ళీ వచ్చాక మళ్ళీ ఒక రెండు తీసుకుంటాను, ఎందుకంటే ఇంకొక కోడి ఉంది, రెండు ఉన్నాయన్నమాట. సో ఇంకో ఒకటి రేపెల్లుండిలో పిల్లలు చేస్తే దీంట్లో కప్పేస్తాము. ఇంకొకటి ఏమో దానికే లేదండి, దానికి తీసుకోవాలి. వస్తే కనుక తీసుకుంటాను. ఇదిగోండి ప్రజెంట్గా అయితే ఇది. సో ఇది ఏమో అమ్మ వాళ్ళది కోడి. ఇది తొమ్మిది పిల్లలు చేసిందండి. ఒకటి చనిపోయినట్టుంది, ఎలా చనిపోయిందో ఏమో తెలియదు. ఎనిమిదే ఉన్నాయన్నమాట. సో ఇందాక నేను కోడిని దింపాను కదా, దానికి మేత అనే మేతకి ఇదిగోండి ఇదిగోండి కోడి ఈ ప్లేట్లో ఇందులో పెట్టేసి పెడతాను. ఇంతకుముందు కోడికి పెట్టామండి, ఇందులోనే వాటర్ పడి మట్టి మొత్తం. ఇదిగోండి, సో మేత అయితే పెట్టేశాను. ఇంకండి మరి తినని తినకపోని వాటర్ కూడా పెట్టేస్తాను. తింటుంది తినదులే తినదని కాదులే కానీ యాక్చువల్గా అయితే బెల్లం కలిపిన వాటర్ పెట్టాలి కానీ ప్రజెంట్గా బెల్లం లేదు ఇంటి దగ్గర. సో అందుకే పెట్టలేదు. ఓన్లీ బియ్యం వరకు అయితే మొన్న బియ్యం పట్టించాం కదా వడ్లు, సో సన్న బియ్యం ఇచ్చారండి కోళ్ళకనేసి నాన్న పట్టుకొని వచ్చారు. సో ఇది కూడా దీన్ని కూడా కోళ్ళు తొక్కుతున్నాయి అన్నమాట. ఇది కూడా ఎప్పుడో పిల్లలు పెట్టడం స్టార్ట్ చేస్తుంది. ఇంకొక కోడి కూడా ఇంకా మూడు పెట్టెలు ఉన్నాయండి, దీంతో పాటు ఇంకా రెండు ఉన్నాయి అన్నమాట. అంటే మొత్తం మూడు ఉన్నాయి అన్నమాట. సో అవి కూడా పిల్లలు గుడ్లు పెడితే ఎక్కడ పెడితే ఏమో, ఒకటి ఆల్రెడీ ఎక్కడ పెడుతుందో అసలు దొరకట్లేదండి, దాన్ని కూడా వెతకాలి. ఇదైతే దొరకలేదన్నమాట. అలాగెలాగో అయితే వెతికాము, వెతికితే దొరికింది. ఇంకొకటి ఆటోలో పెడుతుంది, ఆటోలో ఉంది, చూపించాను కదా మీకు కూడా. ఇదైతే గుడ్లు పెడితే కనుక ఇంట్లోకే వస్తుందండి, ఇది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇది రెండోసారి, ఇప్పుడు గుడ్లు పెడితే కనుక మూడోసారి అనమాట. ఇది గుడ్లు పెడితే కనుక ఈసారి మూడోసారి. ఇదైతే ఇంట్లోకే వస్తుందన్న నమ్మకం అయితే, అందుకే నేను దీన్ని సరిగా పట్టించుకోవట్లేదు అనమాట. ఇంకో కోడి మరి ఎక్కడ పెడుతుంది ఏంటంటే అది భలే పూలు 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 ఉంటుంది అనమాట, మచ్చలు మచ్చలు. ఆ కోడే ఎక్కడ ఉందో పాపం. ఇంకొకటి అయితే పిల్లి తినేసిందండి, చచ్చిపోయింది అదైతే. అది కూడా ఈ పాటికి గుడ్లు పెట్టేది, పాపం అది చనిపోయిందనమాట. ఒకటి మంచి కోడి అది. ట్రై చేస్తుంది తిందామనేసి మూతి పెడుతుంది కానీ కుదరట్లేదనమాట. ఇంతకుముందు కూడా అంతే, మూడు పెట్టెలు గుడ్లకు వచ్చి ఎక్కడ గుడ్లు పెట్టాయో ఏమో, మంచిగా ఎవరి దగ్గర పెట్టాయో వాళ్ళు మంచిగా ఉంచుకున్నట్టున్నారు. ఇదిగోండి దా దా. సో ఇవి ప్రజెంట్గా ఉన్న కోళ్ళు అయితే. ఇదిగోండి ఒకటే పుంజు ఉందండి. ఇలాంటి పుంజు అయితే ఇంకొకటి ఉండే, పాపం అది పెద్ద పుంజు కేజీ ఉన్నప్పుడే గేదె తొక్కిందనమాట. ఇప్పుడు గేదెలకి గడ్డేస్తాం కదా, అప్పుడు వాటి దగ్గర ఇప్పుడు అలా గడ్డి వేసినప్పుడు వాటి కాళ్ళ దగ్గర వెళ్ళి మేస్తూ ఉంటాయి కదా, తొక్కేసింది, చచ్చిపోయింది. ప్రజెంట్గా మా కోళ్ళకు ఉన్న పుంజు ఇది ఒక్కటే కోళ్ళ మీదకనేసి వదిలాం, ఉంచామన్నమాట. దీన్ని కూడా చాలామంది కావాలని వచ్చారులే కానీ మేమే ఇక ఎవ్వరికి ఇవ్వలేదు, కోళ్ళ మీదకి అసలు లేవు అనేసి దీని ఒక్కదాన్ని ఉంచామన్నమాట. ఇది కూడా ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి ఉంటా ఉంటే పట్టుకొని ఒక వన్ వీక్ వరకు అయితే కట్టేసామన్నమాట. కట్టేసి వదిలేము. సో ఇప్పుడైతే ఇలా మేతేస్తున్నాం కదా, ఎటు వెళ్ళట్లేదులేండి ఇప్పుడైతే ప్రజెంట్గా. ఇక్కడ చూసారా పూలు పూలు కనిపిస్తుంది కదా, ఇది వచ్చిందండి గుడ్లకి. ఇది దీన్నే కనిపెట్టాలి ఎక్కడ గుడ్లు పెడుతుందో ఏమో. ఇక ఒక కోడిని అయితే కప్పేసాను, ఇంకా రెండు కోళ్ళు అయితే పిల్లలు చేస్తున్నాయి అన్నమాట. ఇంకా ప్రజెంట్గా ఉన్నాయి అయితే ఇవి. ఇంతకుముందు అయితే చాలా కోళ్ళు ఉండేనండి, ఎటు పోయినాయో ఏమో తెలియదు. ఒక్క పుంజునైతే మేమే అమ్మేసాము, ఇక అంతే. ఒక రెండు కోళ్ళ దాకా అయితే చనిపోయాయి. ప్రజెంట్గా ఉన్నాయి అయితే ఇవి. ఆ వైట్ కోడి అయితే మాది కాదు, అమ్మోళ్ళదనమాట. అది ఎనిమిది పిల్లలు చేసింది. ప్రజెంట్గా వాళ్ళకు ఉన్నది అది ఒక్కటే. ఇప్పుడు అది పిల్లలు చేస్తే, పిల్లల్ని మంచిగా పెంచితే కనుక ఇంకా అవి మళ్ళీ ఇప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇవిగోండి ప్రజెంట్గా ఉన్నాయి ఇవే కోళ్ళు అన్నమాట. ఒక ఆరు పుంజులు ఉండేసరికి మా చెల్లి అమ్మేసింది. ఇది మేము కోళ్ళకి వేసిన పాక, కానీ ఇక అది తీసేస్తాంలేండి. ఏం చేస్తున్నాయి దాన్ని తింటున్నాయి ఏంటి దూరిని. రండి బయటికి రండి, ఇక్కడ పోసినాగా దా. ఈ రౌడీ కోడి ఇదే వేటిని తినేయకుండా చేస్తుంది. అమ్మా కూర్చున్నా.
చుట్టూ అయితే ఫెన్సింగ్ వేపిస్తామండి. చుట్టూ ఫెన్సింగ్ వేయించి కానీ ఎటు కోళ్ళు ఎటు వెళ్ళకోకుండా వేరే వాళ్ళ కోళ్ళు లోపలికి రాకుండా చేద్దామన్నట్టు చూస్తున్నాను అనమాట. ఏమవుతుందో ఏమో చూడాలి. నాకు అదొక పిచ్చి అండి, మేకలు పెంచడం, కోళ్ళు పెంచడం, ఆవులు పెంచడం, బర్రెలు పెంచడం, కుక్కలు. పిల్లులంటే ఇష్టం ఉండదు. చాలాసార్లు చెప్పిన వీడియోస్లలో మీకు, నాకు ఇలా పెంచడం అంటే పిల్లులంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఆ చెడ్డ చిరాకు పిల్లల్ని పెంచడం అంటే ఎందుకు అది అస్సలు ఇష్టం ఉండదనమాట. మేకలు కూడా తీసుకుందాం అనేసి అనుకున్నాము, బట్ కుదరలేదన్నమాట. మా వారికి మొన్ననే చెప్పా మేకలు తీసుకుంటా అనేసి, సరే సరే అనేసి అన్నారు. సో చూడాలి ఏమవుతుంది ఏంటి అన్నది. ఇదిగోండి ఇట్లున్నాయా గేదెల దగ్గర ఉన్నాయి చూడండి కాళ్ళ కాడ, అవి తొక్కుతాయి చనిపోకపోతాయి ఉంటాయా చెప్పండి మీరే. సో ఇవండి మాకున్న కోళ్ళు ఇవే అన్నమాట ప్రజెంట్గా. సో వీటిని కాపాడుకోవాలి ఇక, ఎన్ని మిగులుతాయో ఎన్ని పోతాయో తెలియదు. సో ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడి రేకుల మీద పిల్లలు గుడ్లు పెట్టిందని వేసాను కదా, పిల్లలు వేసిందండి. ఇవి జస్ట్ పడుకొని ఉన్నాను అనమాట. ఇప్పుడే పడుకొని ఉంటే రేకుల మీద పిల్లలు బాగా అరుస్తున్నాయి.
చూస్తే పిల్లలు చేసింది. మొత్తం ఏడు గుడ్లు పెట్టిందండి. ఒక గుడ్డు చేయలేదన్నమాట, ఇందులోనే ఉంది. అదిగోండి కనిపిస్తుందా, ఇందులోనే ఉందన్నమాట. ఒక పిల్లేమో ఎండకి చనిపోయినట్టుంది, బాగా ఎండిపోయిందండి ఆ పిల్ల చనిపోయి. మొత్తం ఇప్పుడు నాలుగు పిల్లలు అవుతున్నాయి ప్రజెంట్గా. మరి ఆ గుడ్డు చేసుద్దో చెయ్యదో తెలియదు. నేనైతే టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి చూస్తూనే ఉన్నానులే, కానీ చేయలేదు. ఇప్పుడే చేసింది. ఈ కోడిని పట్టుకోవడానికి మామూలు తిప్పలు పడలేదండి నేను, మా చెల్లి, మా తమ్ముడు చిన్నోడు. లాస్ట్ కట్టేట దొరికిందనమాట. సో ఈ గంపలు కూడా మొన్న కోళ్ళ గంపలు ఆయన వస్తే ఆయన దగ్గర తీసుకున్నాము. ఫైవ్ హండ్రెడ్ అండి, రెండు గంపలు వచ్చి రెండు గంపలు ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాము. చూడండి ఎలా అరుస్తుందో. రెండు గంపలు కొంచెం స్ట్రాంగ్ ఉన్నాయి. ఈసారి మళ్ళీ వస్తే ఇంకొక రెండు గంపలు తీసుకుందాం అన్నట్టయితే చూస్తున్నాము. రెండు గంపలు అయితే తీసుకున్నామండి. ఇదిగోండి పడుకుంది. వీటికి కొంచెం మేత అయితే తెచ్చి పెడతానమాట. ఈ గంపలో ఏమో అమ్మ వాళ్ళది కోడి కప్పేస్తున్నాను. వాళ్ళది తొమ్మిది గుడ్లు అంటే తొమ్మిది పిల్లలు చేసిందనమాట. ఇంకా రెండు కోళ్ళు ఉన్నాయి పిల్లలు చేసేవి. ఒకటి ఇంట్లో అయితే పెట్టి గుడ్లు పిల్లలు పెడుతుంది, పిల్లలు చేస్తుంది అనమాట. ఇంకొకటి ఆటోలో మీకు మొన్న చూపించాను కదా. ప్రజెంట్గా అయితే ఇదైతే పిల్లలు చేసింది. నాలుగు పిల్లలు అయితే చేసింది. ఇందులో పుంజులు ఎన్నో పెట్టలు ఎన్నో తెలియదు. ఇంకొకటి అయితే ఆటోలోనే ఉంది. అది అది కూడా ఈ ఇవాళ రేపటి ఎల్లుండిలోపు ఒక టూ త్రీ డేస్లో అయితే పిల్లలు అయితే చేసేస్తుంది. దాన్ని కూడా కప్పేస్తాను ఇంకొక దాంట్లో అయితే. ఇంకొక దాన్ని ఎలా కప్పేయాలో అర్థం కావట్లేదు. సో ప్రజెంట్గా అయితే ఇది ఇదిగోండి. దీనికి ఇప్పుడు మేత అయితే తెచ్చి పెడతాను. ఇంకొకటి అయితే రెండే పిల్లలు చేసిందండి. అది మీకు చూపించానో చూపించలేదు నాకు కూడా ఐడియా లేదులే, కానీ అదైతే రెండే పిల్లలు చేసింది. అదైతే బాగానే కాపాడుకుంటుంది దాని పిల్లల్ని అయితే. మరి ఇది ఇప్పుడు కప్పేసింది, ఇది ఏం చేస్తుందో, ఆటోలో ఉన్నది ఇంట్లో ఉన్నది మరి అవి ఎలా పెంచుతాయో తెలియదులే. కానీ అదైతే ఇప్పటివరకు రెండు పిల్లల్ని అయితే బాగానే చూసుకుంటుంది. ఇది నాలుగు పిల్లలు పెట్టింది, చూడాలి. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.